హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. Sponge లాంటి మెత్తని ఇడ్లీలు రావాలంటే ఇడ్లీ పప్పు నానబెట్టేటప్పుడు ఒక పావు కప్పు ఈ వేస్ట్ చేయండి, చాలా చాలా బాగా వస్తాయి. అలాగే ఈ ఇడ్లీలోకి చట్నీ కూడా చేసి చూపిస్తాను. మరి ఏమాత్రం లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా కప్పు మినపగుళ్ళు తీసుకోవాలి. మంచి క్వాలిటీ ఉన్న మినపగుళ్ళు తీసుకుంటే మనకి పప్పు కూడా ఒదిగిస్తుందండి బాగా. ఇప్పుడు కప్పు మినపప్పుకి పావు కప్పు సగ్గుబియ్యం వేసుకోవాలి. లావు సగ్గుబియ్యమే వేసుకోండి. ఇదే కప్పుతోటి 3 కప్పులు ఇడ్లీ రవ్వ వేసుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ రవ్వతో చేసి చూపిస్తున్నానండి. నెక్స్ట్ మీకు ఇడ్లీ రవ్వ లేకోకుండా రేషన్ బియ్యంతో ఇడ్లీలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తాను. అవి కూడా చాలా బాగుంటాయండి. ఇప్పుడు మినపప్పుని సగ్గుబియ్యాన్ని 2-3 సార్లు కడిగిన తర్వాత నీళ్లు పోసి 4 గంటలు నానపెట్టుకోవాలి. ఇడ్లీ రవ్వని 4 గంటలు నానపెట్టాల్సిన అవసరం లేదండి. 2 గంటలు నానబెడితే సరిపోతుంది. 4 గంటలు నానపెట్టారనుకోండి స్మెల్ వచ్చేస్తుంది ఇడ్లీ రవ్వ. చూడండి, మీకు 4 గంటల తర్వాత పప్పు సగ్గుబియ్యం చూపిస్తున్నాను. సగ్గుబియ్యం చాలా మెత్తగా చక్కగా నానిపోయినాయి. ఇడ్లీ రవ్వ 2 గంటల పాటు నానపెట్టానండి. నానపెట్టేటప్పుడు 2-3 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత నీళ్లు పోసి నానపెట్టేసుకోవాలి. ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, బిగినర్స్ కోసం చెప్తున్నాను. ఇడ్లీ రవ్వ ఎక్కువసేపు అయితే నానబెట్టాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు మిక్సీ జార్లో మినప్పప్పు సగ్గుబియ్యం వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు కూల్ వాటర్ వేసుకుని మిక్సీ పట్టుకోండి. అదే మీరు గ్రైండర్లో వేసుకున్నట్లయితే నార్మల్ వాటర్ పోసేసుకునైనా మిక్సీ పట్టుకోవచ్చు. ఎందుకంటే కూల్ వాటర్ పోయమన్నాను, మిక్సీ పట్టేటప్పుడు పిండి హీట్ అవుతుంది, అందుకనే కూల్ వాటర్ వేసి మిక్సీ పట్టుకుంటే పిండి బాగా వస్తుంది. చూడండి, ఇలా స్పాంజీలాగా మిక్సీ పట్టుకోవాలి. గ్రైండర్లో వేసుకున్నా కానీ చాలా బాగా వస్తాయండి. చూడండి, నేను కప్పు మినపగుళ్ళు తీసుకున్నాను. పిండి చూసారా ఎంత ఒదిగిచ్చిందో. అందుకని ఎప్పుడైనా కానీ మంచి క్వాలిటీ ఉన్న మినపగుళ్ళు తీసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇడ్లీ రవ్వని చేతోటి గట్టిగా పిండి ఈ పప్పులో వేసేసుకోవాలి. నేను ఈ తెల్ల ఇడ్లీలు చాలా తక్కువ చేస్తానండి ఇంట్లో. ఎప్పుడు కూడా రాగిడ్లీ, జొన్న ఇడ్లీ, అలాగే మల్టీగ్రెయిన్ ఇడ్లీ నేను ఎక్కువగా చేస్తూ ఉంటాను. చాలా తక్కువ ఈ తెల్ల ఇడ్లీలు చేయడం. చూడండి, పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. మరీ లూజ్గా ఉండనవసరం లేదు, మరీ గట్టిగా ఉండనవసరం లేదు. మూత పెట్టేసేసి రాత్రంతా పక్కన పెట్టేసుకోవాలి. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా పర్వాలేదు, బయట పెట్టుకున్నా పర్వాలేదు. చూడండి, మీకు మరుసటి రోజు ఉదయం చూపిస్తున్నాను. పిండి అనేది చక్కగా పొంగిందండి. ఇప్పుడు ఒకసారి కలిపిన తర్వాత మనం ఎంత వేసుకోవాలో అంత వేరే గిన్నెలోకి తీసుకోవాలి.
పిండి అంతట్లో ఒకటేసారి సాల్ట్ కలపకూడదండి. ఇప్పుడు తీసుకున్న గిన్నెలోకి ఒక స్పూన్ సాల్ట్ వేసి ఒక చిన్న గ్లాస్లో సగం గ్లాస్ నీళ్ళు పోసుకోవాలి. పోసుకుని ఒకసారి బాగా కలపాలి. చూడండి, ఇడ్లీ పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుందండి. పర్ఫెక్ట్గా మనకి ఇడ్లీలు వస్తాయి. చూడండి, ఈ పిండిలో సాల్ట్ కలపకూడదు. ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ సాల్ట్ కలపకూడదండి. మనం వేసే ముందు కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చట్నీ చూపిస్తాను. నేను ఆల్రెడీ వేరుశనగపప్పులు, వేయించిన శనగపప్పు, పచ్చిమిర్చి వేయించానండి. వేయించిన శనగపప్పు చాలామంది అలానే వేస్తూ ఉంటారు, అది కరెక్ట్ కాదు. వీటిని కూడా లైట్గా వేయించుకుంటే చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మిక్సీ జార్లో వేసిన తర్వాత 3 వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత చిన్న అల్లం ముక్క వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేను చిన్న స్పూన్తో వేస్తున్నాను, మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవచ్చు. చిన్న స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలండి. ఏంటి ఇంత కొత్తిమీర వేస్తున్నారు అనుకోకండి, కొత్తిమీర వేసి చేయండి, డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. నేను వెరైటీ వెరైటీగా చట్నీలు చేస్తూ ఉంటాను, మీకు తప్పకుండా అవి పోస్ట్ చేస్తాను. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పచ్చళ్ళలో పోపు వేసేసుకోవటమే. పోపులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, అలాగే కరివేపాకు వేసి పోపు పెట్టానండి. ఈ చట్నీలో పోపు వేసుకోపోయినా బాగానే ఉంటుంది, వేస్తే ఇంకా బాగుంటుందండి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లకి ఆయిల్ అప్లై చేసుకోవాలి. మీరు ప్లేస్లో నెయ్యి కూడా అప్లై చేసుకుని ఇడ్లీలు వేసుకోవచ్చండి. ఇలా అన్నిటికీ ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత ప్రిపేర్ చేసుకున్న ఇడ్లీ పిండి వేసేసుకోవడమే. మరీ ఫుల్గా వేసేయకండి, కొంచెం గ్యాప్ ఇచ్చి వేస్తే బాగుంటుంది. ఇలా అన్నీ వేసేసిన తర్వాత ఇప్పుడు ఇడ్లీ పాత్రలో నీళ్లు పోసి 2 గ్లాసులు నీళ్లు పోసానండి. నీళ్లు మరుగుతున్నప్పుడు మాత్రమే మనం ఇడ్లీ ప్లేట్లు పెట్టుకోవాలి. అంతేగాని నీళ్లు చల్లగా ఉన్నప్పుడు తీసుకెళ్ళి ఇడ్లీ ప్లేట్లు పెడితే అంత పర్ఫెక్ట్గా అయితే రావు. నేనైతే ఇలానే చేస్తాను, మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు మూత పెట్టేసేసి స్టవ్ కంప్లీట్గా మీడియంలో పెట్టుకుని 10 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత 5 నిమిషాల వరకు మూత తీయకుండా ఉంచుకోవాలి. చూడండి, మీకు టోటల్గా 15 నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను. కంపల్సరీ ఇడ్లీ ఉడికిన తర్వాత 5 నిమిషాలు అయితే మూత తీయకూడదండి. మన పర్ఫెక్ట్ ఇడ్లీ రెడీ అయిపోయింది. మీరు తప్పకుండా నేను చూపించిన ఈ కొలతలతోటి చేసి చూడండి, చాలా చాలా బాగా వస్తాయి, టేస్ట్ బాగుంటుంది, అలాగే చాలా మెత్తగా ఉంటాయి. మల్లెపూలు లాంటి ఇడ్లీలు మీకు కావాలంటే తప్పకుండా ఇలా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్ చేయండి. నా ఫేవరెట్ పచ్చడి టమాటా పచ్చిమిరపకాయ పచ్చడి చాలా బాగుంటుంది ఇడ్లీలోకి.
నేను చేసి చూపించిన ఈ మెత్తని స్పాంజీ లాంటి ఇడ్లీలు మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరెన్నో టేస్టీ వెరైటీ హెల్దీ recipes మీకు చేసి చూపిస్తాను. ఇడ్లీలు మాత్రం అద్భుత అట్లా ఉన్నాయండి. Thanks for watching.